Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అందరికీ శుభోదయం. అందరూ బాగున్నారా? ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని మెండుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదినమన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. దేవాది దేవుడు మాట్లాడేటువంటి సమయంలో ఎంతో భయభక్తులు కలిగి శ్రద్ధ కలిగి దేవుడు మాటలు విన్నప్పుడు ఆ మాటల యొక్క ఫలింపును మన జీవితాల్లో మనం చూడగలుగుతాం. తద్వారా దేవుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మనం మెండుగా పొందుకొనగలుగుతామండి. చూడండి, కీర్తన గ్రంథం ముప్పై నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ అధ్యాయం పదమూడు పద్నాలుగు పదిహేను వచనాలు కనుక మనం చదువుకున్నట్లయితే, యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు, తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు, వాడి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. హల్లెలూయా. ఎంత శ్రేష్టమైనటువంటి మాటలు పరిశుద్ధ గ్రంథంలో మనల్ని బలపరిచేవి, మనల్ని ధైర్యపరిచే మాటలు పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు రాయించి ఉంచాడండి. కొన్ని పర్యాయాలు కొంతమంది బాధపడుతూ ఉంటారు కదా, మమ్మల్ని చూసేవారు లేరా, మమ్మల్ని దృష్టించేవారు లేరా, మా అవసరత నుంచి మమ్మల్ని విడిపించేవారు, మా అవసరతలు తీర్చేవారు, మా కష్టాలు నష్టాలు మా శ్రమల నుంచి మమ్మల్ని విడిపించేవారు లేరా అని కొన్నిసార్లు ఎవరికి వారు ప్రశ్నలు వేసుకుంటూ ఉంటారండి. దేవుడు సెలవిస్తూ ఉన్నాడు కదా, ఆయన ఆకాశంలో నుండంట భూమి మీద నివసిస్తున్నటువంటి జనులందరినీ కూడా కనిపెడుతూ ఉన్నాడంట. ఆయన నివసించేటువంటి ఆయన నివాస స్థలములో నుండి ఈ భూనివాసులందరినీ కూడా ఆయన దృష్టిస్తూ ఉన్నాడంట. భూనివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. అందరి హృదయాల్ని కూడా ఏకరీతిగా నిర్మించాడు. అయితే ఎవరు ఎలాంటి క్రియలు కలిగి జీవిస్తూ ఉన్నారా అని ఆయన ఆకాశం నుంచి అంట తొంగి చూస్తూ ఉన్నాడంటండి. హల్లెలూయా. ఆకాశం నుంచి ఆ యొక్క నిత్య సింహాసనం మీద యుగ యుగాలు దేవుడు కొనియాడబడుచు ఉన్నాడు, పరిశుద్ధులతో స్తుతింపబడుతూ ఉన్నాడు, దూతలతో కొనియాడబడుచు ఉన్నాడు. అటువంటి దేవుడు భూ నివాసులమైనటువంటి మన మీద ఆయన కనుదృష్టి నిలుపుతూ ఉన్నాడండి. బైబిల్ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే హాగర్ని తన జీవితాన్ని మనం చూస్తే మనకు అర్థమవుతుంది కదా, చూచుచున్న దేవుడు అని మనం గ్రహించగలుగుతున్నాం. ఎందుకోసం అంటే హాగర్ జీవితంలో ఎంత అద్భుతం దేవుడు చేశాడంటే, మరి అరణ్యంలో అబ్రహాము హాగర్ని నీళ్ళ తిత్తిని ఆహారమును ఇచ్చి ఆ చిన్న పిల్లవాడిని తీసుకెళ్లి అరణ్యంలో వదిలిపెట్టినప్పుడు హాగరు ఆ చిన్న పిల్లవాడితో కొంత దూరం అరణ్యంలో అటు ఇటు సంచరించి తన దగ్గర ఉన్నటువంటి ఆహారం అయిపోయి, తన నీళ్ళ తిత్తిలో ఉన్నటువంటి నీరు అయిపోయి, నా పిల్లవాడు బ్రతకడానికి నీరు లేదు, నేను ఏం చేయాలి అని ఆ పిల్లవాడు ఏడుస్తూ ఉంటేనండి, ఒక ఒక చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ కింద కూర్చొని ఆ చిన్న పిల్లడు ఏడుపు తట్టుకోలేక, వాడి ఏడుపు మానిపించలేక, నేను ఈ ఇతని చావు నేను చూడలేను అని ఆ చెట్టు కింద ఆ పిల్లవాడిని పెట్టేసి కొంత దూరం ఒక వింటి వేత దూరం వెళ్ళి కూర్చొని ఆ బిడ్డకు ఎదురుగా కూర్చొని ఏడుస్తూ ఉందంట. అయ్యో నా బిడ్డ చావు నేను చూడలేను నా కన్నులతో, ఈ బిడ్డను నేను ఎలాగ బ్రతికించాలి, తనకు కావలసినటువంటి ఆహారం నీరు నేను ఎలాగ అందించాలి అని ఏడుస్తూ ఉందంట. ఆకాశం నుంచి దేవుని దూత మాట్లాడుతుంది కదా, హాగరు భయపడమాకు, నీ కుమారుని యొక్క స్వరము వినబడి ఉన్నది, దేవుడు నీ కుమారుని జీ బ్రతికింప చేస్తాడు, నీ కుమారుని గొప్పగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని హాగరుని ధైర్యపరిచినప్పుడు అండి, అప్పుడు హాగరు యొక్క నేత్రాలు తెరవబడి అప్పటి వరకు చుట్టూ చూస్తుందని కానీ ఎక్కడ నీరు అనేది కనిపించలేదని. కానీ ఎప్పుడైతే దేవుడు అభయం ఇచ్చాడో, ఎప్పుడైతే దేవుని దూత ద్వారా ధైర్యపరిచాడో, అప్పుడు తన ప్రక్కనే ఉన్నటువంటి నీళ్ల ఊటని చూచింది. ఆ నీరు తీసుకొచ్చి ఆ తిత్తి నిండా నీళ్లు నింపి ఆ పిల్లవానికి త్రాగనిచ్చి ఆ పిల్లవాడిని బ్రతికించుకోగలిగిందండి. హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి దేవుడు అంటే, కొన్నిసార్లు ఇంకా మనకి నిరీక్షణ లేని సమయాల్లో ఎటు ఆధారం లేదండి. అరణ్యంలో ఉంది హాగరు, సహాయం చేసేవారు కనుచూపు మేరలో ఎక్కడా కనిపించట్లేదు. ఆ సమయంలో ఏడుస్తా దేవుని వైపు చూస్తా ఉంది. మనం మనం కూడా ఎటువైపు నుంచి ఎటు నుంచి ఆధారం మనకి లేకపోయినప్పటికీ కూడా దేవుని వైపు మనం చూడగలిగితే ఆకాశం నుంచి తొంగి చూచేటువంటి దేవుడు ఎప్పుడు ఏ సమయంలో ఏది కావాలో అది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడండి. అయితే మన క్రియల్ని పరిశోధిస్తూ ఉన్నాడంట. సా ఈ యొక్క హాగరు క్రియలను కూడా ఏం చేస్తూ ఉన్నాడు? పరిశోధిస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఆకాశం నుంచి చూచి మన క్రియలను కూడా పరిశోధి పరిశోధిస్తూ ఉన్నాడు. మనం కష్టంలో నష్టంలో మనం ఎలాగ ప్రవర్తిస్తున్నామో ప్రతీది దేవుడు అంట ఆకాశం నుంచి చూస్తూ పరిశీలన చేస్తూ ఉన్నాడంటండి. మన మనం మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుతూ ఉంటే దేవుడు మనకి సహాయం చేయడానికి వచ్చినప్పుడు మన ఇష్టానుసారంగా మనం మాట్లాడుతూ ఉంటే ఆయన మనకు సహాయం చేయగలుగుతాడా? సహాయం చేయగలుగుతాడా అండి? మనం ఎవరైనా సహాయాన్ని కోరినప్పుడు వారు మన ఇంటికి వచ్చి మనకి సహాయం చేయడానికి దగ్గరికి వచ్చినప్పుడు మనం వారి గురించి ఏదో ఒకటి మనం మాట్లాడుతూ ఉన్నాం అనుకోండి, ఆ సహాయం చేయడానికి వచ్చినటువంటి ఆ వ్యక్తి చెవిన పడితే ఆ వ్యక్తి మనకు సహాయం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారా? నన్ను గురించి ఇలాంటి విశ్వాసమా, నన్ను గురించి ఇలాంటి నమ్మకమా వీరికి అని వారు సహాయం చేయకుండా వెళ్ళిపోతూ ఉంటారండి.
దేవుడు మనల్ని చూస్తూ ఉన్నాడంట. కష్టం వచ్చినా, సంతోషం వచ్చినా, నష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదొచ్చినా కూడా ఆకాశం నుంచి ఆయన తొంగి చూస్తూ ఉన్నాడంట. చూచినప్పుడు నీ క్రియల్ని పరిశీలిస్తూ ఉంటాడంట. నీ క్రియలు గనక ఆయనకి నచ్చినట్లుగా ఉంటే, ఆయన మెచ్చినట్లుగా ఉంటే గనక ఖచ్చితంగా హాగర్కి సహాయం చేసినటువంటి దేవుడు నీకు కూడా సహాయం చేస్తాడు. హాగర్ అంటూ ఉన్నది కదా, తను ఆయన పొందుకున్నటువంటి, ఆయన దగ్గర నుంచి పొందుకున్నటువంటి మేలును బట్టి చూచుండు చూచుచున్న దేవుడు అయ్యా అని పేరు పెట్టి ఆయన్ని స్తుతిస్తూ ఉందండి, ఆయన ఘనపరుస్తూ ఉంది. హల్లెలూయా. చూచుచున్న దేవుడు అంటే దాని అర్థం ఏంటంటే చూస్తూ ఉన్నటువంటి దేవుడు చూస్తూ ఊరకనే ఉండే దేవుడు కాదు. సమయోచితంగా ఆ సమయానికి వచ్చి మనల్ని రక్షించే దేవుడు, మనల్ని కాపాడేటువంటి దేవుడు అండి, కాపాడేటువంటి దేవుడు. కొన్నిసార్లు కొంతమంది ఏ ఈ కష్టాలు ఎందుకు, ఈ నష్టాలు ఎందుకు, అసలు ఏవి రాకుండా సంతోషాలతో మనల్ని ఉంచేయచ్చు కదా అని కొన్నిసార్లు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారండి. దేవుడు మనల్ని ఎలాగ నడిపిస్తూ ఉంటే మనం అలాగా నడవాలి. కొన్నిసార్లు మన యొక్క అవిధేయతలు, అతిక్రమాలు, క్రియల ఫలాలు ఉంటూ ఉంటాయి. ఏదేమైనా పశ్చాత్తాపడి మనం దేవుని వైపు చూస్తూ ఉంటే ఆపదల్లోంచి మనల్ని విడిపిస్తాడు. ఆపదలు రాకుండా కాదు, కానీ వచ్చినటువంటి ఆపదల్లో నుంచి మనల్ని చెయ్యి ఇచ్చి పైకి లేవనెత్తుతాడండి. ఆయన కాపుదల ఉంచేటువంటి దేవుడు. మా మామయ్య గారు కరెంటు పనులు చేసేటువంటి ఆ దినాల్లో ఆ కరెంటు పోలెక్కి కింద పడిపోయారు. ఆ యొక్క అంత ఎత్తు నుంచి కింద పడిపోతే మరి ఎంతోమంది చుట్టుపక్కల చూసే వాళ్ళందరూ కూడా ఇతనికి ఏదో పెద్ద ప్రమాదం జరిగిపోయిందని అనుకున్నారంట. కానీ కింద పడి ఎవరో లేపినట్లుగా దిగ్గున మరలా లేచి అలాగ నడుచుకుంటే ఇంటికి వెళ్ళిపోయారంటండి. ఆయన ఆ సమయంలో ఆయనకు వచ్చినటువంటి ప్రేరేపణ ఏంటంటే ఎవరో దేవదూతుల్లాగా ఆయన్ని చేతులతో పట్టుకొని దింపినట్లుగా అటువంటి అనుభూతి కలిగింది. దానికి నిదర్శనంగానే ఏ ఏ చిన్న గాయం కూడా శరీరం మీద తగలలేదండి. ఇది దేవుడు చూసేటువంటి దేవుడు అని మన జీవితాల్లో మనం పొందుకునేటువంటి కార్యాలను బట్టి మనం మనం గ్రహించగలగాలి. మందిరంలో ఒక ఆమె సాక్ష్యం ఇస్తూ ఉంది, నేను కుక్కర్లో అన్నీ పెట్టేసి నేను స్నానానికి నేను బయటికి వెళ్ళాను. నేను అలా జస్ట్ నా రూమ్లో ఆ యొక్క వంటగదిలో నుంచి నేను బయటకు వచ్చిన ఒక రెండు నిమిషాలకే ఆ కుక్కర్ పెద్దగా సౌండ్ వచ్చి పేలి ఇల్లంతా కూడా చాలా భయంకరంగా మారిపోయింది. బయటకు వచ్చి చూచి నేను ఎంతో దేవుణ్ణి స్తుతించాను. అంటే చూచేటువంటి దేవుడు ఆ ఒక్క నిమిషంలో ఆమె అక్కడ ఉండకుండా దేవుడు ఏం చేశాడంటే ఆ అపాయాన్ని నుంచి తప్పించడానికి అక్కడి నుంచి ఆమెను బయటికి తీసుకొచ్చాడండి. ఇలాగ చెప్పుకుంటా వెళ్తే ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యాలు దేవుడు చూచుచున్న దేవుడుగా ఆయన మన మధ్యలో ఉండి ఎన్నో కార్యాలు చేస్తున్నాడు. నువ్వు నమ్మలేకే ఆయన ఆయన చేసేటువంటి కార్యాలు నువ్వు చూడలేకపోతున్నావేమో. ఒక్కసారి ఒక్కసారి నీ మనోనేత్రాలు తెరచి ఆయన చూస్తూ ఉన్న దేవుడు అని నువ్వు గుర్తించి నీ జీవితంలో దేవుడు చేసిన కార్యాలు కనుక నువ్వు తలపోసుకున్నట్లయితే దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేవు, దేవుని ఘనపరచకుండా ఉండలేవు, దేవుని మీద ఆధారపడకుండా నీవు ఉండలేవు. కాబట్టి దావీదు చాలా చక్కని మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆకాశం నుంచి ఆయన మనల్ని చూస్తూ ఉన్నాడు. ఎటువంటి ఆ భయభక్తులు కలిగి, నిరీక్షణ కలిగి అవసరతలో ఉంటే ఆయన సహాయం చేస్తాడు. నిరీక్షణ కలిగి జీవిద్దాం. అట్టి కృప ధన్యతలకి మనల్ని అందరినీ పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీ కొందనాలు స్తోత్రాలు ప్రభా. చూచుచున్న దేవుడుగా మాతో ఉన్నావు. ఆకాశము నుంచి నరులందరినీ నీ నివాస స్థలము నుంచి మమ్మల్ని చూస్తున్నానని, మా యొక్క క్రియలన్నింటినీ కూడా పరిశీలిస్తున్నానని, మా అందరికీ ఒకే హృదయాన్ని ఇచ్చావని, ఎవరు ఎట్టి రీతిలో వ్యవహరిస్తున్నారో, ఎట్టి రీతిలో మాట్లాడుతున్నారో, ఎట్టి రీతిలో జీవిస్తున్నారో మా క్రియలన్నీ చూస్తున్నావని, మా క్రియలకు తగినటువంటి గొప్ప ప్రతిఫలం ఇస్తాను నువ్వు మాట్లాడుతున్నావు. కాబట్టి నిరీక్షణ కలిగి అయ్యా నీకు వందనాలు. శ్రమలో మమ్మల్ని విడి విడిచిపెట్టే దేవుడు కాదని విశ్వాసం ఉంచి నీ వైపు చూస్తూ ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డలు కూడా మేలు పొందుకోవడానికి సహాయం చేయమని, వారి యొక్క అవసరతల అక్కర్లను తీర్చి నీ సాక్షులుగా జీవింపచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.